తీసుకొచ్చి తెల్లారితో డ్యాన్స్ వేయించుకోవచ్చు, అది సంబరాలు కాదు. ఈ గ్రామంలోనే మన బిడ్డలు ఇప్పుడు ఈ వేదిక మీద రెండు మూడు దఫాలుగా 25 మంది డ్యాన్స్ చేశారు. 25 మంది తల్లిదండ్రులు, వాళ్ళ బంధువులు, మా పిల్లలు ఇక్కడ ఆటలాడితే, పాటలు పాడితే మంచిది అని పంపించి ఇక్కడ ఆటలాడటానికి సహకరించినటువంటి తల్లిదండ్రులు, వాళ్ళని ప్రోత్సహిస్తున్నటువంటి వాళ్ళందరూ ఉంటేనే ఈ సంక్రాంతి సంబరాలు ఇక్కడ జరుగుతా ఉన్నాయి అనేటువంటిది మనం అర్థం చేసుకోవాలి. భవిష్యత్తులో కూడా జరగాలంటే, ఈ పిల్లలు ఇలాగే కొనసాగాలంటే, పుట్టబోయే బిడ్డలు, ఇప్పుడున్నటువంటి పిల్లలు అందరూ కూడా ఇలాంటి సంస్కృతి ముందుకు తీసుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకు తీసుకెళ్ళాలి? ఈరోజు గ్రామాల్లో ఉదయం పిల్లవాడికి బ్యాగు తగిలిచ్చి బస్సు ఎక్కిస్తున్నాం. ఆయన సాయంత్రం 5:30, 6ంటికి వస్తాడు. అక్కడి నుంచి హోంవర్క్ అని చెప్తారు. ఆదివారం ఏదో ఒకటి చెప్తారు. అంటే మొత్తం 7 రోజులు కూడా పిల్లవాడికి చదువుతోటే పని. ఇక చదువు తప్ప వేరే ఎటువంటి ఆలోచన లేకుండా చేస్తా ఉన్నారు. ఎందుకు వస్తా ఉంది? ఏమైనా సరే ఈ పిల్లోడు తొందరగా పెరగాలి, ఇంజనీర్ చదవాలి, తర్వాత అమెరికాలో ఎంఎస్ చెయ్యాలి, ఆ తర్వాత అమెరికాలో ఉద్యోగం చేయాలి, లేదా సాఫ్ట్వేర్ ఉద్యోగం చేయాలి. ఇదంతా తొందరగా జరగాలి. ఈ తొందరగా జరిగేటువంటి క్రమంలో ఆ పిల్లవాడి మెదడు ఏ విధంగా ఆలోచిస్తూ ఉంటుంది, ఎటువైపు ఆ మెదడు పోతూ ఉంటుంది అంటే మేమందరం కూడా గవర్నమెంట్ స్కూల్లోనే, కాలేజీల్లోనే చదివాం. అంటే ఆదివారం ఖాళీగా ఉన్నటువంటి పీరియడ్లో ఆడుకుంటూ పరిగెత్తు చదివి, అంటే దృఢంగా తయారైనటువంటి మైండ్ కూడా, ఆలోచనలు కూడా పరిపక్వంగా కలిగి ఉన్నటువంటి వాతావరణం పిల్లల ఆటల్లో, పాటల్లో వస్తాయి. అలాంటి వాతావరణం ఈ పండగ సందర్భంగా ఆ పిల్లలకు కలిగిస్తున్నాం అనేటువంటిది కూడా అర్థం చేసుకోవాలి. ఆ విధంగా ఈరోజు మనందరం కూడా రమాదేవి గారు చెప్పారు, ఇలా జరుగుతున్నటువంటి సంస్కృతి ఈ మనం ఇప్పుడు ఒకటి రెండు పాటలు రకరకాల అంటే దేశభక్తి గీతాలు, ప్రజల్ని ఆలోచింపజేసేటువంటి గీతాలు కాకుండా భిన్నంగా ఒకటి రెండు పాటలు వేసాము, మన్నించండి అని చెప్పి మన కమిటీ నాయక పిల్లలు అంటున్నారు.
అంటే ఒక సాంప్రదాయమైనటువంటి విలువలు కలిగినటువంటి, పద్ధతులు కలిగినటువంటి ఆలోచనలు రేకెత్తించేటువంటి వేదిక ఇది సుందరయ్య విజ్ఞాన కేంద్రం. మంచి ఆలోచనలు, ఆత్మీయత, సంబంధాలు కలిగినటువంటి వేదిక సుందరయ్య విజ్ఞాన కేంద్రం. అందుకే ఇక్కడ అందరినీ రావటానికి ఇష్టపడతారు, దీన్ని జయప్రదం చేస్తారు. అందుకని ఇలాంటి వేదికల్ని అభివృద్ధి, ఈ వేదికల్ని ముందుకు తీసుకెళ్లే విధంగా మీరందరూ ఉన్నారు. కానీ ఇప్పుడున్నటువంటి సంస్కృతి, ఇప్పుడు వచ్చినటువంటి సినిమాలు, వాటిలో ఉన్నటువంటి భాష, ఇవన్నీ చూసుకున్నప్పుడు ఇక్కడికి వచ్చేటువంటి జనం తగ్గుతూ ఉన్నారు, ఆ వైపు చూసేటువంటి జనం పెరుగుతూ ఉన్నారు. ఆ సంస్కృతిలో కొట్టుకుపోయి అదే క్రమంలో మొత్తం వాళ్ళు చూపించేటువంటి వ్యాపార ప్రకటనలు వీటన్నిటి చూసి మొత్తం ఈరోజు కూడా వ్యాపార సంస్కృతిగా మారి ఒకరు బ్రహ్మాండమైనటువంటి వస్తువు కొంటే దానికంటే మించింది కొనాలనేటువంటి పక్క వాళ్ళకి వస్తూ ఉంది. అంటే ఒకరిని చూసి ఒకరు పోటీ పడేటువంటి సంస్కృతి ఈ పెట్టుబడిదారీ వ్యవస్థ ముందుకు తీసుకొచ్చింది. దాన్ని ఈరోజు అందరూ మనం తెలియకుండానే మన ఆలోచనలు ఆటోమేటిక్గా మన బుర్రలోకి పోతా ఉన్నటువంటి నేపథ్యంలో ఈరోజు దేశవ్యాప్తంగా ఇలాంటి పరిస్థితి ఉంది. వీటికి భిన్నంగా ఆలోచించాలని ఆ వైపు జరిగేటువంటి కార్యక్రమాలు ఈ విజ్ఞాన కేంద్రంలో జరుగుతూ ఉన్నాయి. దీన్ని ఈ గ్రామ ప్రజలు ఎప్పటి నుంచో అభినందిస్తున్నారు, ఆర్థికంగా సహాయం చేస్తున్నారు, అన్ని రకాలుగా తోడ్పడుతున్నటువంటి మీ అందరికీ ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.